ఎచ్చులకు పోయి చలికి చచ్చినట్టు మేమేమో పెద్ద హెల్దీ అంట, ఇది తిన్న తర్వాత చాలా హెల్దీగా అయిపోతామంట అని మొన్న డిమార్ట్కి వెళ్ళినప్పుడు పూల్ మకానా అయితే తీసుకొచ్చేసనమాట. నేనైతే ఇంకా అలా తీసుకొచ్చిన తర్వాత ఏమన్నా కుదురుగా ఉంటామా? యూట్యూబ్ అంతా సెర్చ్ చేసేసి కింద మీద పడిపోయి ఎలా ఫ్రై చేయాలి, ఏం చేయాలి అనేది అయితే సెర్చ్ చేసేసి అలా అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా చేసిన తర్వాత అంతా బాగానే ఉంది, కానీ లాస్ట్లో చూడాలి దీని సీన్ అయితే ఏం జరిగిందో లాస్ట్లో చెప్తాను కానండి. ఇదైతే కొంచెం నెయ్యి వేసుకుని ఒక కప్పు పూల్ మకాన్ వేసుకుని లైట్గా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా చిదిపితే చేత్తో కరకరలాడుతూ క్రిస్పీగా అయిన తర్వాత కొంచెం సాల్ట్, కొంచెం కారం, ఇంకా చాట్ మసాలా కానీ గరం మసాలా కానీ వేసుకుని తింటే హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్ అయితే అని చెప్పలేను, కానీ హెల్తీగా అయితే ఉండొచ్చు. ఇంతకీ ఇదంతా ప్రిపేర్ చేసి కారం వేసిన తర్వాత తుమ్ములతో అయిపోయాము ఇంట్లో అందరం. మన ఛానల్లో దీనికి సంబంధించిన కర్రీ కూడా ఉంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేసేయండి. లైక్ చేసేసి Babigariamayie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అన్నట్టు ఇన్స్టా ఫ్యామిలీ మీరు కూడా నచ్చితే లైక్ కొట్టేసి ఫాలో చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి.